హైదరాబాద్ నుంచి ఓటు వేసేందుకు సొంతూళ్లకు భారీగా తరలి వెళ్తున్నారు. ఎల్బీ నగర్ బస్టాండ్ వద్ద పరిస్థితిని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ వివరిస్తారు.
ఆంధ్రప్రదేశ్కు వెళ్లే ప్రయాణికులతో బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు అన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి, రద్దీగా మారుతున్నాయి. ఇవాళ రేపు సెలవు కావడంతో పాటు ఎల్లుండి ఎన్నికలు పోలింగ్ ఉండడం వల్ల అక్కడ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజలంతా కూడా భారీ ఎత్తున తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే కనపడుతున్నాయి. ప్రస్తుతం మనము ఎల్బీ నగర్ స్టేషన్ బస్ స్టాప్ వద్ద ఉన్నాము. ఇక్కడ నుంచి ఉదయం నుంచి ఇప్పటి వరకు అయితే దాదాపు 65కు పైగా బస్సులు, సిటీ బస్సులు ఇక్కడ నుంచి నడిపినట్లు కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్రత్యేక బస్సులుగా చెప్తున్నారు. వీటితో పాటు జేబీఎస్, ఎంజీబీఎస్, అదేవిధంగా ఆరంగర్, కూకట్పల్లి, మియాపూర్ తదితర ప్రాంతాల నుంచి కూడా ప్రత్యేక బస్సులన్నింటిని కూడా నడుపుతున్నట్లు చెప్తున్నారు. అయితే కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే 1500 పైచిలకు బస్సులను, అదేవిధంగా వాటితో పాటు 450కి పైగా ఈ రిజర్వేషన్ చేసినటువంటి బస్సులను కూడా నడిపించినట్లు చెప్తున్నారు. రిజర్వేషన్ చేసినటువంటి బస్సులు అయితే 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీ రోజు కూడా రిజర్వేషన్ పూర్తిగా పూర్తయిపోయినట్లు కూడా చెప్తున్నారు. వాటితో పాటు ప్రత్యేక బస్సుల్లో కూడా ప్రజల రద్దీ భారీగా, ప్రయాణికుల రద్దీ భారీగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వీళ్ళంతా కూడా రేపు ఎల్లుండి మే 13న పోలింగ్లో పాల్గొనేందుకు వెళ్తున్నట్లు కూడా చెప్తున్నారు. వీటితో పాటు దక్షిణ మధ్య రైల్వే కూడా మరొక 60కి పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. 25కు పైగా రైళ్లకు అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేసినట్లు చెప్తున్నారు. ఈ మియాపూర్ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, ఈ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లంతా కూడా ఇవాళ రేపు వాళ్లకు సెలవులు ఉండడం వల్ల వాళ్ళంతా కూడా భారీ ఎత్తున తరలి వెళ్తున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. అయితే ఎక్కడ చూసినా కూడా బస్సులన్నీ కూడా పూర్తిగా నిండినట్లు కనబడుతున్నాయి. సార్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఓటేనే వెళ్తున్నాం, వైజాగ్ వెళ్తున్నాం. క్రౌడ్ ఎక్కువగా ఉంది ప్రజెంట్ అయితే. మనకి అన్ని అవైలబుల్గా ఉన్నాయి కదా బస్సు ప్రజెంట్ పర్లే. చూడ మ్యాక్సిమం విజయవాడ వైజాగ్ రూటే కాబట్టి, బట్ ప్రజలు క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. బస్సులు ఉండవు అనుకున్నాం, సో పర్లేదు, ప్రాబ్లం లేదు.
మొత్తానికైతే బస్సులు తగినన్ని బస్సులు అయితే ఉన్నాయని కూడా చెప్తున్నారు. టీఎస్ఆర్టీసీ అయితే 3500 పైచీలకు బస్సులను నడిపిస్తుంది. అందులో ఆంధ్రప్రదేశ్కే కేవలం 1500 పైచీలకు బస్సులను, 450కి పైగా రిజర్వేషన్ ఉన్నటువంటి బస్సులను కూడా నడిపిస్తుంది. వాటితో పాటు గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి సిటీ బస్సులను కూడా విజయవాడ వైపు నడిపిస్తున్నట్లు కూడా చెప్తున్నారు. ప్రయాణికులంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కూడా ఆర్టీసీ విజ్ఞప్తి చేస్తుంది. కెమెరామెన్ అమర్తో శ్రీనివాస్, ETV news, హైదరాబాద్.